వచ్చిందనుకోండి, గొట్టం వాడికి మేము లైఫ్ ఇచ్చామని చెప్తారు వీళ్ళు,
హ్మ్. ఖచ్చితంగా. ఇప్పుడు దానర్థం అదే గదా! ఒక రకంగా. హ్మ్.
చెప్తారు.
హ్మ్.
అట్లాగే బీజేపీకి పవర్లోకి వచ్చిందనుకోండి, బీజేపీ వాళ్ళు ఏం తిట్టరు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకు మించి భారతీయ జనతా పార్టీ రేపు పొద్దున ఓడిందనుకోండి,
హ్మ్.
మొత్తం తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ తిడతారు తెలుగుదేశం వాళ్ళందరూ, ఈయన మూలంగా లేకపోతే సింగల్గా అయితే మనం గెలిచేద్దు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ మనస్ఫూర్తిగా పూజలు చేయాల్సింది ఏంటంటే తెలుగుదేశం కూటమి గెలవాలని.
హ్మ్.
గెలిచి అధికారంలోకి వస్తే ఈయన కొంతవరకు సేఫ్ సేఫ్ గేమ్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
చివరికి తొక్కుతారు కానీ మొదట్లో నడుస్తుంది.
కానీ అంటే ఇప్పుడు ఇప్పుడు వరకు రెండు సార్లు మాట్లాడారు ఈ తరహా వ్యాఖ్యలు. మొన్న కూడా నానా చివాట్లు తిన్నాను, తిట్లు తిన్నాను, ఆహ్, ఎట్టకేలకు ఒప్పించాను అనేది. ఇప్పుడు కూడా పెద్ద మనిషి చేసుకున్నాను, మధ్యవర్తిత్వంలో నష్టపోయాను అనేది ఇప్పుడు. ఈ మాటలు చూస్తా ఉంటే అసలు మాకు టీడీపీతో పొత్తొద్దురా బాబు నీకో దండం అని చెప్పినా లేదు సార్ ప్లీజ్ ప్లీజ్ మీరు ఎలాగైనా పొత్తు పెట్టుకోండి అని బతిమాలి మధ్యవర్తిత్వం వహించి వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఒప్పించారా పవన్ కళ్యాణ్ గారు?
అది క్లియర్గానే కనబడుతుంది కదా, భారతీయ జనతా పార్టీకి పొత్తు ఇష్టం లేదు టీడీపీతో.
బి టీడీపీతో. హ్మ్.
ఈయన పదే పదే ప్రెషర్ చేస్తున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ కూడా చివరికి ఒకటే ఆలోచించింది, jagan ఎట్లాగూ మనతో రాడు, ఎన్డీఏ బలోపేతం కావాలా, ప్లస్ తెలుగుదేశం పార్టీని తీసుకురావడానికి మధ్యలో ఒక ఆయన ఉన్నాడు మీడియేటరు, కాబట్టి మాకు కావాల్సింది ఇస్తానంటే ఓకే.
హ్మ్. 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 హ్మ్.
ఈయన బాబు బాబు మీరు ఎట్లాగ అంటున్నారు కదా నేను చెప్పేసాను రండి పదండి మాట్లాడుకున్నారు.
హ్మ్. అంటే బాబు గారు అడగమన్నారు కాబట్టి ఈయన అంత పెద్ద మనసు చేసుకొని ఎళ్లారా? ఈయనకి ఈయన రాష్ట్రం కోసం jagan మీద వ్యతిరేకతతో వెళ్లారా?
అక్కడే ఒక విషయం మనకు కనబడేది ఏంటంటే, బాబుని పిలిచింది బీజేపీ,
హ్మ్.
అమిత్ షా.
హ్మ్.
రెండోసారి పిలిచేటప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళాడు.
అవును. తర్వాత ఈయన కూడా ఎళ్లారు. హ్మ్.
అదే రెండోసారి పిలిచేటప్పుడు దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది?
హ్మ్. హ్మ్. అంటే ముందసలు పిలవడానికి ఈయన కారణం అని అప్పుడే అన్నారు కదా ఈయన.
ఎవరు చెప్పారు?
పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా!
బీజేపీ చెప్పిందా?
నే హ్మ్.
చంద్రబాబు చెప్పాడా?
హ్మ్. ఆ! వాళ్ళు చెప్పలేదులెండి.
మరి ఆయనకి ఆయన చెప్పుకుంటున్నాడు.
ఈ హ్మ్.
అక్కడ ఏమర్థం అవుతుంది?
హ్మ్.
ఎవరికి వాళ్ళు ఈయన్ని వాడుకున్నారు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంకి బీజేపీ అవసరం ఉంది, తెలుగుదేశం బీజేపీకి సంకేతాలు పంపించింది.
హ్మ్. హ్మ్.
బీజేపీ సర్రా నీ ప్రపోజల్ ఏంటో పట్టురా అని చెప్పారు.
హ్మ్.
ఈయన వెళ్ళాడు, చెప్పొచ్చాడు.
హ్మ్.
చెప్పిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఇక ఏం మాట్లాడట్లా.
హ్మ్.